కోన గురవయ్య యాదవ్, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు. మరి మీడియా మిత్రులకు, రాష్ట్ర ప్రజలకు విన్నపించుకుంటుంది ఏంటంటే, మార్చి రెండవ తేదీన గాజువాక పోలీస్ స్టేషన్లో కొత్తూరు నరేంద్ర వ్యక్తిని సర్వసిద్ధి అనంతలక్ష్మి, తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు, ప్రజెంట్ గాజువాక ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇతన్ని చెప్పుతో కొడతాం ప్రతి మీడియా సోదరులకి, రాష్ట్ర ప్రజలందరికీ ఈ లైవ్ వెళ్ళడం జరిగింది. దాని గురించి చాలా వీడియో కూడా వైరల్ చక్కర్లు కొట్టడం జరిగింది. మరి గాజువాక పోలీస్ స్టేషన్లో పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఇతను పెట్టిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఎఫ్ఐఆర్ కట్టిన కాడి నుంచి నిన్నటి వరకు కూడా ఆ కేసు అట్లాగా పొరలాంగ చేశారు తప్ప ఆ మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు పోలీసు వారు. మరి నిన్న శనివారం ఇరవై ఒకటో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదున సర్వసిద్ధి అనంతలక్ష్మి అనే మహిళా అధ్యక్షురాలు, తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాల మీద కోర్టు అరెస్టు వారెంట్ ఇష్యూ చేసింది. కాపీ చూడండి, అరెస్టు వారెంట్ కాపీ. ఈ రోజు కూడా ఆ మహిళా అధ్యక్షురాన్ని పోలీసు వారు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మూడు రోజుల నుంచి గాజువాక పోలీస్ స్టేషన్లో తిరుగుతూ ఉందాము. కావాలంటే వీడియో క్లిప్పింగ్ చూడొచ్చు, రాష్ట్ర డీజీపీ గారు, విశాఖ సిపి గారు. కానీ ఆ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. యాక్షన్ తీసుకుంటే పార్టీ పరువు పోయిందని కొంతమంది నాయకులు అంటున్నారు. అంటే మీకు రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించింది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా, లేదంటే డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడుస్తుందా? అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పే తీరాల. మీ పార్టీలో ఇలాంటి రౌడీలు, గూండాలకు మీరు ప్రోత్సహిస్తున్నారా? అరెస్ట్ వారెంట్ వచ్చినా కోర్టు ఆర్డర్ని మీరు ధిక్కరించారంటే మీరు ప్రజలకు ఏం ఏమని పిలుపునిస్తున్నారు? ఒక వ్యక్తి చేయని నేరానికి ఇరవై రెండు ఇరవై రెండు రోజులు రిమాండ్లో ఉన్నారు, ఇతను ఇతని తండ్రి. మరి ఈరోజు చట్ట ప్రకారం అతనికి వారెంట్ వస్తానికి మీరు ఏం చర్యలు తీసుకుంటారు? డిపార్ట్మెంట్ తరఫున, సమాజ్వాదీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం సిపి గారిని. ఇంత అధ్వానం ఉండే రాజ్యాంగం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తే ఎవరు ఎత్తు చూపిట్లా? అంటే ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఓట్లేసిన దేనికి? ప్రజలకు న్యాయం చేస్తారు, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుందని. అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేస్తే జనసేన వాళ్ళు మెలకొని ఉంటాం, జనసేన వాళ్ళు తప్పు చేస్తే బీజేపీ వాళ్ళు మెలకొని ఉంటాం, ఇది కాదండి. ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది రాజ్యాంగాన్ని కాపాడుతున్న బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంది. దాన్ని మేము సమాజ్వాదీ పార్టీ తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ మహిళా అధ్యక్షురాల్ని పార్టీని సస్పెండ్ చేయండి, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించవలసిందిగా సమాజ్వాదీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
మీకు ఈ విషయం తెలిసిందే, మార్చి రెండో తారీఖు జరిగిన ఇష్యూ మీద నా మీద తప్పుడు కేసు పెట్టి నన్ను వచ్చేసి నన్ను మా నాన్నగారిని మా తమ్ముని కలిపి సెంట్రల్ జైలుకి పంపించారు. ఇరవై రెండు రోజులు పంపించారు అన్నమాట మమ్మల్ని. సో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెట్టాము, మొత్తం మీ అందరినీ కూడా పిలిచామన్నమాట. పిలిచి మొత్తం మీకు ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్పాము. మీరు అప్పుడు కూడా మాకు బాగా సహకరించారు. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా జరిగింది ఏంటంటే, నాకు ఎప్పుడైతే అప్పుడు చెవు మీద కొట్టారో అప్పటికైతే నాకు లెఫ్ట్ మాస్టర్ సెల్ ఏదైతే ఎయిర్ సెల్ ఉంటుందో అది చిట్లిపోయింది. సో చిట్లిపోవడం వల్ల ఏంటంటే అది హర్ట్ అయింది అనమాట. సో దానివల్ల ఆల్రెడీ మేము మెడికల్ రిపోర్ట్ సబ్మిట్ చేసాము, సీఏ గారు కేసు కట్టారు, అంతా బాగానే జరిగింది. కాకపోతే మొన్న శనివారం అరెస్ట్ వారెంట్ వచ్చింది.
లాస్ట్ సాటర్డే అరెస్ట్ వారెంట్ వచ్చిన తర్వాత కూడా ఆవిడ వచ్చి అరెస్ట్ చేయలేదు అసలు. పైగా ఆవిడ లాస్ట్ మూడు రోజుల నుంచి కూడా పంచాయతీ చేసుకుంటారు స్టేషన్లో. అలా ఆవిడ మీద చాలా భూ కబ్జా కేసులు చాలా ఉన్నాయన్నమాట. సో వాటి మీద అక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చొని సెటిల్మెంట్ చేసుకుంటారు ఆవిడ. నిన్న కూడా ఆవిడ స్టేషన్లో ఉన్నారు, మొన్న కూడా ఆవిడ స్టేషన్లో ఉన్నారు, ఆ ముందు రోజు శనివారం కూడా స్టేషన్లో ఉన్నారు అనమాట. నాది ఒకటే క్వశ్చన్, ఒక మనిషి మీద అరెస్ట్ వారెంట్ వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఎందుకు అరెస్ట్ చేయలేదు? దేనికి కారణం? పొలిటికల్ గా ఉన్నారంటే దేనికి పొలిటికల్ గా? అరెస్ట్ వారెంట్ గవర్నమెంట్ ఇచ్చింది కదా ఆల్రెడీ. పార్టీ కూడా ఏంటంటే కోర్టుకి తరలించాల్సిందే కదా. మరి వచ్చాక కూడా ఎలా ఎలా వస్తారు? ఇప్పుడు కూడా రైట్ ఆవిడ కోర్టు కోర్టు దగ్గర తిరుగుతున్నారు. మరి ఏ పని మీద తిరుగుతుందో తెలియదు. పోనీ ఆవిడ మీద ఏమైనా తక్కువ కేసు ఉన్నాయంటే మొత్తం మీద పన్నెండు ఎఫ్ఐఆర్ ఉన్నాయి ఆవిడ మీద. మరి పోలీసు ఎందుకు చర్యలు తీసుకుంటే అర్థం కావట్లేదు. ఎంత పొలిటికల్ ప్రెషర్ ఉన్నా సరే మరి ఇంతలా సపోర్ట్ చేయకూడదు కదండి. అరెస్ట్ వారెంట్ వచ్చాక వాళ్ళు స్టేషన్కే రాకూడదు చెప్పాలంటే. అలాంటి స్టేషన్లోకి వచ్చి పంచాయతీ చేస్తున్నారు. దానికి కారణం ఏమని ఎలా ఎవరు అర్థం కావట్లేదు. మాలాంటి కామన్ చదువుకున్న మాకెలా ఉంటే ఇంకా చదువుకున్న పరిస్థితి ఏంటి? ఒకసారి మీరే ఒకసారి ఆలోచించండి. అరెస్ట్ వారెంట్ వచ్చిన తర్వాత కూడా స్టేషన్కి వచ్చి ఆవిడ పంచాయతీ జరుపుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో దీనికి పోలీసు ఏం సమాధానం చెప్తారు, ఏసీపీ గారు ఏం సమాధానం చెప్తారు? మేము వచ్చి స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది, చేస్తాం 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 మొన్నటిదాకా వ్యారంట్ రాలని చెప్పారు. ఇప్పుడు వ్యారంట్ వచ్చింది, అయినా మూడు రోజులు ఎందుకు? పోనీ ఆవిడ కనపడలేదంటే ఆవిడ స్టేషన్లో ఉంది కాబట్టి నేను నిన్న మొన్న ముందు రోజు సీసీ కూడా తీయండి, నిన్న మార్నింగ్ కూడా టెన్ ఓ క్లాక్ దగ్గర నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు స్టేషన్ ఉన్నారు. ఇప్పుడు వచ్చి కనీసం ఆవిడతో మాట మాట్లాడి ఈ కేసు గురించి ఎందుకు క్వశ్చన్ చేయలేదు? మా దగ్గరికి వచ్చిన అరెస్ట్ వారెంట్ మరి వాళ్ళ దగ్గర రాదా? పోలీసుల దగ్గర రాదా? వస్తుంది కదండి. ఇప్పుడు వచ్చి కనీసం ఆవిడతో మాట కూడా మాట్లాడలేదు. అంత ధైర్యంగా వచ్చి రాజసింగ్ వచ్చి రాజసింగ్ వెళ్తుంది అంటే మన ఎమ్మెల్యే గారు కూడా అసలు పట్టించుకోవట్లేదు. అంటే సేమ్ కాస్ట్ అనా ఏంటి? అంటే ఆ కాస్ట్లో పుట్టకూడదు మా పాపమా ఏంటి? అసలు దీనికి కాస్ట్ కూడా సంబంధం లేదు చెప్పాలంటే. బట్ వాళ్ళకి వాళ్ళే సపోర్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. అరెస్ట్ వారెంట్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అరెస్ట్ చేయాలి. నా మీద అసలు నాకు సంబంధం కేసును నన్ను ఇరికించేసి విత్ ఇన్ ఒక గంటలో అరెస్ట్ చేశారు. మరి అలాంటిది ఈవిడ అరెస్ట్ వారెంట్ వచ్చింది, ఇప్పుడు డెబ్బై రెండు గంటలు అవుతుంది, ఒక యాక్షన్ తీసుకోలేదు. ఇదే మాకు ఆల్రెడీ సిపి గారు కూడా మేము పంపించామండి. మాకు దయచేసి సిపి గారు సపోర్ట్ చేయాలనుకుంటున్నాము. ఆల్రెడీ ఏసీపీ గారితో మాట్లాడడం జరిగింది, సీఏ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ తెలిసింది. ఎటువంటి కాల్ తీసుకోలేదు. కనీసం మాకు రీజన్ చెప్పండి, పొలిటికల్ ప్రెషరా ఏంటి రీజన్ చెప్పండి. ఎంత పొలిటికల్ ప్రెషర్ ఉన్నా సరే ఒక ఆఫ్టర్ ఒక కార్యకర్త మా మీద కామన్ మీద పడుతుందంటే రేపు పొద్దున్న మేము ఏమైనా నమ్ముకు నమ్ముకుంటాం? మన ఎమ్మెల్యే గారు మన టీడీపీ పార్టీకి మొత్తానికి కూడా రాష్ట్ర అధ్యక్షుడు. అతను నియోజకవర్గంలో జరిగింది, సొంత నియోజకవర్గంకి అతను న్యాయం చేయలేనివాడు రాష్ట్రానికి ఏం చేస్తారండి? అఫ్కోర్స్ నా మాటకి బాధ పెట్టి ఉండొచ్చు, కాకపోతే నా క్వశ్చన్ ఉంది. గాజువాకలో ఉంటారు అతను. గాజువాకలో మీ కార్యకర్తలు చేసినప్పుడు మీరు మాకే న్యాయం చేయలేనప్పుడు మీరు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారు? కనీసం ఒకరు కూడా ప్రశ్నించలేదు దీనికి. చూద్దాం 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 ఎన్నిసార్లు చూస్తారండి? ఓట్లు వేయించినప్పుడు మరి మంచి గడప వచ్చి గడప గడప వచ్చి మా కోటేయండి మా కోటేయండి అని పెడతారు. అప్పుడు అప్పుడు మీకు కనిపించలేదా మీ తాలూకా పార్టీ కానీ మీ తాలూకా క్యాస్ట్ కానీ? ఇప్పుడు ఎందుకు వచ్చింది అసలు అది? అరెస్ట్ వారెంట్ వచ్చి డెబ్బై రెండు గంటలు అండి. ఎవరండి డెబ్బై రెండు గంటలు ఆపేది? అసలు అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ చేసినప్పుడు అయితే ఇమీడియట్ అరెస్ట్ చేశారు చెప్పండి, వారెంట్ వచ్చినట్టే. మరి అతనికన్నా గొప్ప కాదు కదా ఈవిడ.
పైగా స్టేషన్లో పంచాయతీలు మళ్ళీ నిన్న కానీ సీసీ కూడా తీయండి. సిఆర్ సిపి గారు ఒకటి చెప్తాను సార్, ఒకసారి దయచేసి మీరు మీ పోలీస్ స్టేషన్ నిన్న జరిగిన దానికి ఒకసారి రివైండ్ చేసుకుని చూడండి. ఒకసారి ఆవిడ స్టేషన్కి వచ్చిందా లేదా, మొన్న శనివారం స్టేషన్కి వచ్చిందా లేదా, ఆదివారం స్టేషన్కి వచ్చిందా లేదా, మీలో మీరే సెటిల్మెంట్ చేసుకుంటే ఇంకా మాకు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? దగ్గర ఇది మార్చో జరిగింది, ఇది వచ్చేసి పదకొండు నెలలు, ఇన్ని నెలల గడువులో ఇప్పుడు వచ్చేసి ఇంకొక తేలేదు అసలు. అంటే కార్యకర్త అని చెప్పేసి అని ఏమైనా తల మీద కిరీటాలు ఉంటాయి, నాకు అర్థం కావట్లేదు. చదువుకున్న మా పరిస్థితిలో ఉంటే అసలు ఏం చదువుకునే పరిస్థితి ఏంటి? ఆవిడే బోల్డ్ కేసులు ఉన్నాయి. ఆఖరికి మన రీసెంట్ గా కూడా మన ఎవరు మన పల్లా శ్రీనివాస్ వాళ్ళ నాన్న చనిపోతే అప్పుడు కూడా దండుకున్నారు, షాపు షాపులో పదివేలు ఐదు వేలు దండుకున్నారు. ఆ విషయం పల్లా సింగ్ గారు కూడా తెలుసు, అయినా అతను మెలుగు కాము ఊరుకున్నారు. మరి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. నాదొకటే క్వశ్చన్, ఒక గాజువాక నియోజకవర్గంలో ఉన్న ఒక సాటి మనిషికి మీరు న్యాయం చేయలేనప్పుడు మీరు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారు? ఏ నెలలో అవుతుంది కేసు వచ్చి మీరు కాదు సార్, కొన్ని ఇప్పుడు దాకా వారెంట్ రాలేదు, కోర్టే కదా వారెంట్ ఇచ్చింది. మరి మీరు తలదించి మాకు చేయాలి, సపోర్ట్ చేయాలి కదండి. ఒక ఫోన్ కాల్ చేయలేరా? జనసేనలోనే ఏదైనా ఇష్యూ అవుతే పవన్ కళ్యాణ్ ఇమీడియట్ గా సస్పెండ్ చేశారు. ఒక తిరుపతిలో ఒక ఇష్యూ అయింది, ఒక తిరుపతి సస్పెండ్ చేశారు. మరి చంద్రబాబు ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఎమ్మెల్యే గారు ఎందుకు సపోర్ట్ సపోర్ట్ చేస్తారు ఇంకా సస్పెండ్ చేయకుండా? సో దయచేసి నాకు సిపి గారు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
లెగిస్తే వీళ్ళు చేసేది ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ వైఎస్ఆర్ మీద జగన్ రెడ్డి రయ్యి అని పోతారు. లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది రాష్ట్రం బాగు చూడటానికి కానీ లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీకు పోవటానికి కాదు.